ఎడారిలో సెలయేర్లు, జూలై ఒకటి. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును. లూకా ఒకటి నలభై ఐదు. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. లూకా ఒకటి ఇరవై. ఈ విషయాలు నీ కళ్ళెదుట జరుగుతాయి. ఎదురు చూసిన మనసా, నువ్వు కోరుకున్నవి ఆశతో అంటిపెట్టుకొని కనిపెట్టినవి జరుగుతాయని దేవుడే మాట ఇచ్చినవి మనసుకి తెలుసు. సందేహం వలదని మాట ఇస్తే చాలు, జరిగినట్టే అవి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. అలసిన మనస విశ్రమించు, దేవుని ఒడిలో ఆయన రెక్కల నీడలో హాయిగా పవలించు. ఎదురుచూసే కళ్ళు దేవుణ్ణి చూడాలి. నీ భారాన్ని ఆయన మీద వేస్తే నీకు ఆనందమే మిగలాలి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. వేసారిన మనస ప్రార్థించు, సంతోషించు. రోజంతా మబ్బు కమ్మి వాన కురిసి వేధించిన సందెపొద్దు వాలేసరికి గుడి గంటలు మోగుతాయి. అనుమానపు పొగమంచు రాత్రిపై తిరకపితే మినుకుమనే తారల్ని చూపుతుంది విశ్వాసం. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. నమ్మిన మనస దేవుడు చెప్పాడు, నీకు విశ్వాసం నిరీక్షణ లేచి రెక్కలు దులుపుకొని పసిడి కిరణాల రవి వైపు రివ్వున ఎగిరిపోని గులాబీ ఉదయపు ద్వారాలు పిలిచాయి. రాత్రిలో కనబడని సంతోషాలు కనబడ్డాయి. దారులన్నీ మూసుకుపోయినా మనకు వచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా ఎదురు చూడాలి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. రెండవ కొరింథీ ఒకటి ఇరవై. Praise the Lord.